కాంగ్రెస్ పార్టీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల్ని నిర్మాణం చేస్తే ఆయన ప్రభుత్వంలో, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజీల్ని మనం నిర్మాణం జరిగితే, ఇవాళ కూటమి ప్రభుత్వం ఆ మెడికల్ కాలేజీలన్నింటిని కూడా ఎవరైతే కూటమి ప్రభుత్వం ఉందో వాళ్ళ బంధువులకి, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి అన్ని విధాల వాళ్ళకి అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మెడికల్ కాలేజీలు పులివెందుల మెడికల్ కాలేజీలో చేరే అన్ని విధాల మిషనరీని పూర్తి స్థాయిలో కంప్యూటర్తో సహా, ఎక్స్రేలతో సహా అన్నీ నిర్మాణం చేసి అన్నీ ఏర్పాటు చేసి పేదలకు వైద్యం చేస్తూ ఉంటే అందులో ఉన్న ప్రతి ఒక్క పెద్ద పెద్ద మిషనరీ అన్నీ కూడా పక్కకు తరలిస్తున్నటువంటి పరిస్థితి. ఈ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, వీళ్ళు మెడికల్ కాలేజీ పేదవాళ్ళకి హాస్పిటల్ లేకపోయినా పర్వాలేదనుకునే వీళ్ళు పూర్తి స్థాయిలో చేసినటువంటి మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి పులివెందుల కాలేజీలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా మరి అది ఎక్కడికి తీసుకెళ్తున్నారో తెలియని పరిస్థితిలో ఉంది. అట్లాగే ప్రతి మెడికల్ కాలేజీ అన్నీ ఒక 5 మెడికల్ కాలేజీ నుంచి 5 నుంచి 7 మెడికల్ కాలేజీలు పూర్తిగా పూర్తయిన పరిస్థితి. ఇంకా తత్తిమాయి కూడా 75-80% పూర్తయినటువంటి కాలేజీలు మొత్తం కూడా, హాస్పిటల్ కానీ కాలేజీలు కానీ వాటన్నిటిని కూడా వాళ్ళ దగ్గరకి సంబంధించినటువంటి వాళ్ళ నాయకులకి, వాళ్ళ బంధువులకి, లోకేష్ గారు, వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రయత్నం చేయడం అనేది ఎంతవరకు సబబు అని అడుగుతూ ఉన్నాం. ప్రజలకి ఈరోజు ఒక మెడికల్ కాలేజీ ఉంటే కాలేజీ ఒక్క చదువుకునేదానికే కాదు, అక్కడ 300 పడకల హాస్పిటల్ ఉంటుంది. ఆ హాస్పిటల్ అంతా కూడా పూర్తి స్థాయిలో పేదవాళ్ళకి వైద్యం చేయడానికి ఉపయోగపడే విధంగా దాదాపుగా జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ నిర్మాణం చేశాడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఆ నిర్ణయం తీసుకొని అంత ఫాస్ట్గా నిర్మాణం చేసి ప్రజలకి సేవ చేయాలి, పేదవాళ్ళకి వైద్యం అందించాలి అనే ఉద్దేశంతో ఈ హాస్పిటలు, కాలేజీ అంటే మెడికల్ కాలేజీ అంటే మెడికల్ కాలేజీ వరకే రాదు, హాస్పిటల్ కూడా ఉంటుంది పక్కన. ఇవన్నీ పూర్తి స్థాయిలో ప్రజలకి, పేదవాళ్ళకి అందుబాటులో వైద్యం తీసుకొద్దామనే ఉద్దేశంతో ఆయన నిర్మాణం చేశారు. ఇప్పుడు ఇవాళ ఈ కాలేజీలు ప్రైవేటీకరణ చేసి ప్రైవేటు వాళ్ళకి దారదత్తం చేస్తే ఎవరన్నా పేదవాడు అక్కడికి వెళ్ళి వైద్యం చేయించుకోగలడా? ఇవాళ మొత్తం కూడా ఆ కాలేజీలు మొత్తం కూడా బాగు చేస్తే, మొన్న చంద్రబాబు నాయుడు గారు వైజాగ్లో ఒక యోగా సెంటర్ అని పెట్టి 400 కోట్లు ఖర్చు పెట్టాడు. ఆ 400 కోట్లు కనుక ఈ మెడికల్ కాలేజీలకు కనుక ఈ 20% గనక ఉన్న మిగతా కాలేజీలు ఆ 6-7 కాలేజీలకు కూడా ఏర్పాటు చేస్తే అయిపోద్ది. అంత యోగా అనేది తెల్లారే వరకు ఏమీ కానరాలా, ఏమీ లేదు అక్కడ. గౌరవ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి గారు రిషికొండ పైన అక్కడ ఆఫీసులకి, సెక్రటేరియట్లకి వీటికి సంబంధించి అన్ని విధాలా ఉపయోగపడే విధంగా అక్కడ నిర్మాణం చేస్తే అది ప్రభుత్వానికి వాడుకునేది, ఆయన సొంతానికి కాదు. దాన్ని ప్రచారం ఇంత కాస్ట్లీ పెట్టుకున్నారని, అదైంది 400 కోట్లే. యోగా సెంటర్ పెడితే కూడా నా ఖర్చు అయింది 400 కోట్లే. మరి యోగా సెంటర్ ఈరోజు ఏమీ కనిపించట్లా. మీరు 400 కోట్లు ఖర్చు పెట్టామని చెబుతున్నారు. ఆడ 100 కోట్లు ఖర్చు అయిందా, 50 కోట్లు ఖర్చు అయిందా, ఎందుకు ఖర్చు అయిందా అని ఎవరు అడగట్లా. మరి రిషికొండ మీద దాన్ని పెద్ద భూతద్దంలో చూపిస్తారు. జగన్మోహన్ రెడ్డి సొంతానికి చేసుకోలేదుగా. అట్లాగే ఆ యోగాకి పెట్టిన ఖర్చు ఆ రోజు విశాఖపట్నంలో, ఈరోజు ఆ మెడికల్ కాలేజీకి ఆ ఖర్చు పెడితే, ఆ 400 కోట్లు ఖర్చు పెట్టి ఉన్నడితే పూర్తిగా అయిపోద్ది. ఇవాళ వినుకొండ నియోజకవర్గం తరపు నుంచి మరి ఈ రాష్ట్రం మొత్తం కూడా మొత్తం పూర్తి స్థాయిలో ఇక్కడ వినుకొండ నియోజకవర్గంలో కూడా 12వ తారీఖున ఉదయం 10 గంటల 45 నిమిషాలకి ర్యాలీ స్టార్ట్ అయ్యే విధంగా ఏర్పాటు చేయటం జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఆ మెడికల్ కాలేజీలు ర్యాలీకి సంబంధించి ఆ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడానికి వీల్లేదని చెప్పి మనం ప్రభుత్వ అధికారులకి వినతిపత్రం అందించడం జరిగిద్దని వినుకొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, అభిమానులకే కాకుండా ప్రజలందరూ చిన్న చిన్న బడుగు బలహీన వర్గాలు అందరికి కూడా ఆ మెడికల్ కాలేజీలు, ఆ మెడికల్ హాస్పిటల్స్ అందరికీ అందుబాటులో ఉండాలని, అందరూ కూడా దీని మీద మరి పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మేము ఆ రోజు కరోనా సమయంలో కూడా వినుకొండ హాస్పిటల్ని బ్రహ్మాండంగా అందులో వైద్యం జరిగే విధంగా చేశాం. కరోనా టైంలో గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కరోనాలో అందరికీ వైద్యం, ఇవాళ కరోనా ఆ రోజు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్కరికి సింగిల్ పైసా ఖర్చు లేకుండా వైద్యం చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆనాడు. అంత ప్రమాదం వచ్చి, అంత విపత్తు వచ్చి ప్రజలందరూ కూడా ప్రాణభయంతో వణికిపోతున్నటువంటి పరిస్థితుల్లో, మా దగ్గర డబ్బు లేదే అని అనుకున్న పరిస్థితుల్లో రూపాయి డబ్బు లేకుండా వైద్యం అందించింది వైఎస్ఆర్ ప్రభుత్వం. ఇలాంటి ప్రభుత్వం అలా అలా ఆనాడు అలా చేస్తే ఈనాడు ఉన్న వాటిని కూడా నువ్వు ఉన్న ఆరోగ్యశ్రీని అట్టా దాన్ని పూర్తి స్థాయిలో అట్టడుగున పడిపోయింది. రెండోది, ఈ మెడికల్ కాలేజీలన్నా స్పీడ్గా చేసి 17 మెడికల్ కాలేజీలు మొత్తం రాష్ట్ర జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉంటే దాంట్లో హాస్పిటల్ ఉంటుంది, 300 పడకల హాస్పిటల్. ఆ హాస్పిటల్ ద్వారా ప్రతి ఒక్క పేదవాడికి వైద్యం చేయించుకునే దానికి అన్ని వనరులు ఏర్పాటు చేస్తే ఆ వనరులను అన్నింటిని కూడా మీరు తరలిస్తున్నటువంటి పరిస్థితి చూస్తే బాధాకరమైనటువంటి పరిస్థితి అని ఈనాటి కూటమి ప్రభుత్వానికి తెలియపరచడం జరుగుతూ ఉంది. అందరూ కూడా దీన్ని గమనించాలని ప్రజలందరినీ కూడా కోరటం జరుగుతూ ఉందని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీరు ఇవాళ రైతులకి ఈ విధమైనటువంటి కష్టాల్లో ఉంటే మీకు ఎలా ఇలా హ్యాపీగా ఉండబుద్ధి అవుతుందని అడుగుతూ ఉన్నాను. రైతుల పట్ల, రైతుల కోసం మీరు ఏదన్నా మాట్లాడతారేమో, మీరు ఏదన్నా చేస్తారేమో, మీరేమన్నా ఇస్తారేమో రైతులకి, మీరేమన్నా రైతునేమన్నా ప్రభుత్వం తరపు నుంచి ఆదుకోండి అని ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు గారు అడుగుతారని ఆశించాం. అడిగేది కనిపించట్లా, వచ్చేది కనిపించట్లా, ఇచ్చేది కనిపించట్లా, ఏది కనిపించని పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. దీంట్లో ఒకటి మట్టికి వాస్తవం, ఈ సీగడేకలపాలెం వెళ్తే నేను శ్రీశైలం వెళ్తా అక్కడ ఆగాను, వెళ్ళొస్తా ఆగాను. పూర్తి స్థాయిలో ఆ పొగ పనికిరాదు, పూర్తి స్థాయిలో ఉరకేసిపోయినాయి. ఇట్లా నియోజకవర్గంలో మిర్చి అదే పరిస్థితి, మొక్కజొన్న అదే పరిస్థితి పడిపోయింది. వరి ముదురు వేసినటువంటి వరి కూడా పడిపోయే కుళ్ళిపోయిన పరిస్థితి. ముదురు వేసింది, లేతలు వేసింది పర్వాలేదు. ఇలాంటి పరిణామాలని మీరు ఎందుకు పరిగణలోకి తీసుకోవట్లేదని ఇక్కడున్న ఆంజనేయులు గారిని అడుగుతున్నాను, అక్కడున్న చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను. ఇవన్నీ ఈ నియోజకవర్గంలో, వినుకొండ నియోజకవర్గంలో అగ్రికల్చర్ ఆఫీసర్లు వచ్చి పూర్తిగా నష్టం ఎక్కడ ఎంత నష్టం జరిగిందని అంచనాలు వేసి కంపల్సరిగా రైతుల్ని ఆదుకోవాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉందని, ఇక్కడ ఉన్న శాసనసభ్యులు ఎవరైతే నష్టపోయారో రైతులు వాళ్ళ దగ్గరికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ని పంపించాల్సిన అవసరం ఉందని కూడా వారికి తెలియపరుస్తున్నాను. ఇవన్నీ మర్చిపోయారు ఆంజనేయులు గారు. మీరు రైతుల తరఫున మాట్లాడే పరిస్థితి లేదు. మీరు రైతులకి నష్టాన్ని, నష్టపరిహారాన్ని ఇప్పించేదానికి మరి నాకు క్యాబినెట్ హోదాని చెప్పుకునేదానికే పనికి వస్తుంది కానీ, నీకు ప్రచారం చేసుకునేదానికి పనికి వస్తుంది కానీ నీ పదవి ప్రజలు ఇచ్చారు, నీకు బ్రహ్మాండంగా అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని మరి పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని అడిగే హక్కు కల్పించారు. కల్పిస్తే మీరు చేస్తుంది ఏంటండి ఆంజనేయులు గారు? ఇవాళ ఏదో కొండ మీదకు పోయినానంటూ, కొండ మీద గుడి ఆ రోజే అయిపోయింది, ఆ పైన స్లాబ్ వేసేది ఒకటి మిగిలిపోయింది. ఆ స్లాబ్ బండలు కూడా తెచ్చి ఆడే ఉన్నాయి. అన్నీ ఉన్నా కూడా ఏ పిచ్చకుండా దాన్ని తీసేసుకొని దానికి ఒక రాజకీయం చేస్తూ అది నేను వేస్తున్నానని చెప్పుకునేదానికి, ఆ ఘాట్ రోడ్డు నేను చేస్తున్నానని చెప్పుకునేదానికే కానీ అదంతా అయిపోయింది. ఆ పైన వేసే స్లాబ్ని ఒక పెద్ద ప్రచారం కోసం అక్కడికి వెళ్ళావు. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను వేసుకో, నువ్వు ప్రచారాలు చేసుకో, మేము కాదనలేదు. ఇక్కడున్న సమస్యల పరిస్థితి ఏంది? ఇక్కడున్న రైతుల పరిస్థితి ఏంటి? అవి కాని రావా? బాగా మరి రైతులకి నేను చాలా చేస్తాను. ఏం చేసావు నువ్వు ఈనాటికి? ఇంకొకటి కూడా చెప్పాలి, ఈ వినుకొండలో నువ్వు చేస్తావు. రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ పూర్తి స్థాయిలో రాష్ట్రం మొత్తం కూడా తుఫాను కారణంగా, మొందా తుఫాను కారణంగా రైతు సోదరులందరూ కూడా అతలకుతలమైపోయినటువంటి పరిస్థితి. రైతులు, రైతు సోదరులు, రైతు అనే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పుట్టెడ బాధల్లో నిండా మునిగిపోయినటువంటి పరిస్థితి. ఈ ఇంత నష్టం జరిగి ఇంత రైతు ఆ విధంగా అల్లాడిపోతున్న పరిస్థితుల్లో మాట చెప్పారే కానీ ఎక్కడ కూడా ఒక్క మాట కూడా అమలు పరిచింది లేదు, వాళ్ళకి సహాయం అందించింది లేదు. రైతుకి ఒక్కొక్క మామిడి మన అరటి రైతు, అదేవిధంగా మిర్చి రైతు, పొగాకు రైతు, ప్రతి ఒక్క పంట మొక్కజొన్న దగ్గర నుంచి వరి దగ్గర నుంచి అన్ని విధాల పూర్తి స్థాయిలో రైతు మునిగిపోయినటువంటి పరిస్థితి. ఈ మునిగిపోయినటువంటి రైతుకి ఎక్కడైనా గత ప్రభుత్వంలో అయితే తక్షణమే వాళ్ళకి వాళ్ళ అకౌంట్లో కంది పంట ఇబ్బంది పడ్డారని కంది రైతులకి 25,000, 30,000, 40,000, 50,000 వాళ్ళ అకౌంట్లో కట్టాము ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈనాడు ఇంత భారీ ఎత్తున నష్టం జరిగితే కనీసం కూడా మీరు సహాయం అందించిన పరిస్థితి కనపడట్ల. మీరు అరకొరగ్గా ఏదో ఇస్తామంటున్నారు, ఇస్తున్నారు. ఎక్కడైనా ఇవాళ మా వినుకొండ నియోజకవర్గం చూస్తే పొగ తోటలు వేసుకున్న వాళ్ళు పూర్తిగా ఈ ఉరకేసి పోయినటువంటి పరిస్థితి. మళ్ళీ పొగతోట వేసుకోవాలంటే నారు పెంచుకునేది కాదు, ఇప్పుడు అయ్యేది కాదు. ఇంకా ఆ పొలం బీడుపడి ఉంటుంది. ఆ పొలానికి పెట్టిన పెట్టుబడి మొత్తం కూడా నష్టపోయాడు రైతు. దాదాపుగా ఈరోజు ఈ లెక్కల ప్రకారం నిన్న చెప్తున్నారు, దాదాపుగా 300 మంది రైతులు అప్పుల బాధలు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి మీ రికార్డుల ప్రకారమే ఈరోజు బయటకు వచ్చినటువంటి పరిస్థితి. రికార్డులోకి ఎక్కనటువంటి పరిస్థితి ఇంకా ఎందరో. మరి ఇవన్నీ రైతు ఎందుకు పురుగుల మందు తాగి చనిపోవటం, ఆత్మహత్యలు చేసుకోవటం, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? రైతుకి పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయాడు, కష్టాల్లో కూరుకుపోయాడు. ఎందుకంటే ఆ రోజా పండిన పంటకి ధర లేదు, గిట్టుబాటు ధర లేకపోవటంగా ఒకటైతే, కనీసం ఆ ధరతో పాటు కొనే దిక్కులేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో రైతుకు దాపరిస్తే దాన్ని నువ్వు ఎక్కడ కూడా రైతు అనేది నువ్వు ఆదుకుందామా, రైతుకి ఏదైనా విత్తనాలు సహాయం చేద్దామా, ఎరువులు సహాయం చేద్దామా అనే దానికంటే ఎరువులు అయితే బ్లాక్ మార్కెట్లో కొనుక్కొని పొగాకుకి ఆ ఎరువులు చల్లారు. ఆ యూరియా ఆ బ్లాక్ మార్కెట్లో కొనుక్కొని యూరియా ఇది చేశారు. ఇవన్నీ చేసి వాళ్ళ పంటలు మునిగిపోయి ఇవాళ పూర్తి స్థాయిలో చేతికొచ్చే పరిస్థితి లేకపోయేసరికి రైతు ఆత్మహత్యలు చేసుకోవటం జరిగిందని మీరు కనీసం వాళ్ళకి ధైర్యాన్ని కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం కనీసం విత్తనాలు సహాయం చేస్తాం, మీకు ఎరువులు సహాయం చేస్తాం అని మాటలకే పరిమితం చేసావు. కానీ ఈ రోజుకి మీరు రైతుని ఆదుకున్న పరిస్థితి లేదు. ఎవరైనా ఈ ఆఫీసర్లు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, మీ ప్రభుత్వ అధికారులు ఎవరైనా వచ్చి ఈ పొలాల వైపు తిరిగి చూడని పరిస్థితి, పొలాల వైపు తిరిగి చూడని పరిస్థితి, వాళ్ళ నష్టాన్ని అంచనా పరిస్థితి, నష్టాన్ని అంచనేసే పరిస్థితుల్లో అసలు వాళ్ళు వచ్చి చూస్తేనేగా తేలిగ్గా ఏమీ లేదు వినుకొండ నియోజకవర్గానికి అంటే ఇక్కడ శాసనసభ్యుడు ఏం చేస్తున్నాడు? వినుకొండ నియోజకవర్గానికి ఏమీ లేదు అని అంటే ఇక్కడ మునగలేదా? ఇక్కడ వరదలు రాలేదా? ఇక్కడ పొగాకు నష్టపోలేదా? మిర్చి నష్టపోలేదా? మొక్కజొన్న నష్టపోలేదా?
మినుము వేసిన రైతు నష్టపోలేదా? కూరగాయలు పంటలు వేసినటువంటి రైతులు టమాటా కావచ్చు, వంగ తోట కావచ్చు, మిర్చి కావచ్చు, ప్రతి ఒక్కటి ఫ్రూట్స్, సపోటా, జామ ఇలాంటివన్నీ కూడా, అరటి అలాంటివి అన్నీ నష్టపోయాడు. వీటన్నిటికీ ఏమీ చూడకుండా ఏమీ లేకుండా చేతులు కడుక్కొని చేతులు దులుపుకుంటే ఎలా సరిపోద్దని మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఇక్కడున్న శాసనసభ్యుడు, ఎందుకంటే మీరు ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారంటే, మేము జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బస్టాండ్ కాడ 2 చెట్లు ఆ పైన ఆ అడ్డం వచ్చినాయి కొంచెం తీసాం, పైన తీసాం, మళ్ళీ గుబురు పెట్టుకునే విధంగా. ఇవాళ మీరు అప్పుడు ఏం చేశారు, చెట్లు కొట్టిన అని పెద్ద ప్రచారం చేశారు. చెట్లు కొట్టారు జగన్మోహన్ రెడ్డి వస్తే అని పెద్ద ప్రచారం చేసి ఆడ ఒక మొక్క నాటి పెద్ద ర్యాలీ చేసి వెళ్ళారు ఆంజనేయులు గారు మీరు. మరి ఆ వెళ్ళిన వాళ్ళు ఈరోజు మొత్తం పీకి మళ్ళీ ఇప్పుడు ఎందుకు మీరు అది పెట్టారు, గుంత తీశారు ఆ ఏర్లు తీసేదానికి. ఆ గుంతలోనే మొక్క పెడతారు, మొక్కల ప్రభుత్వం ఇస్తుంది. రేపొద్దున ఆ మొక్కల కింద చెట్లు నాటిన కింద 50 లక్షలు ఎంతో పెట్టారంట, 30 లక్షలు పెట్టారంట. మళ్ళా మొక్క నాటినట్టు, మొక్కను కొన్నట్టు, మొక్కకు నీళ్ళు పోస్తున్నట్టు ఇవన్నీ చూసి ఈ 30 లక్షలు స్వాహ. ఇదేంటయ్యా, ఈ నువ్వు సరే చేస్తే చేసావు, నువ్వు ఇవన్నీ ఈ చిల్లర ఇవన్నీ ఇట్లా చేసుకుంటూ ఈ చెట్లు కొట్టిందంటే పొల్యూషన్, ఏ పొల్యూషన్ వచ్చిందో మరి ఆయనకే తెలియాలి. చంద్రబాబు నాయుడు గారు ఆఫీస్ చుట్టూరు ఉన్నాయి అయ్యే, మరి అవి కూడా మరి ఆయన తీయలే, మరి ఈయన ఎందుకు తీశాడో మాకు తెలియదు. కానీ అదే మొక్క గుంత దవ్వినట్టు, మొక్క నాటినట్టు, నీళ్లు పోసినట్టు, ట్యాంకర్ పెట్టినట్టు ఇవన్నీ చూసి 30 లక్షలు గోయిందా. ఆ మొక్కలు ఏంటంటే ఆ అడవిలో ఆ ఫారెస్ట్ వాళ్ళు వారికనే ఇస్తారు. ఇప్పుడు 30 లక్షలు ఇంత ఏం చేసుకుంటావు బాబు ఇవన్నీ? ఎట్లాంటి పనులు ఎందుకండి? రైతులకు మంచి చెయ్యి, రైతుల కోసం చూడు కొంచెం అన్నా. మరి ఆనాడు మేము చేస్తేనేమో, ఆనాడు మేము ఒక మొక్కన జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి ముఖ్యమంత్రి గారు వస్తున్నారని ఒక మొక్క పైన అట్ట కొమ్మలు కొడితేనే అంత పెద్ద రాద్ధాంతం చేసేవే. ఇవాళ మరి మిమ్మల్ని ఏమనాలి మేము? అది అందరికీ తెలుసు, ప్రజలందరికీ. ఇది మీరు చేస్తేనేమో ఒకటి, మేము చేస్తే మరొకటి. మీరు చేస్తే రామాయణం భారతం బ్రహ్మాండంగా ఉందంటారు, మేము చేస్తే మరో విధంగా మాట్లాడతారు. ఇది మీకు అలవాటు అయిపోయింది. అందుకని నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఏ విధంగా ఏం చేయండి. ఇప్పుడు అటు మార్కాపురం రోడ్లో ఆ కాలువలు కడతానని చెప్తున్నారు, అది కుదిర్చి దగ్గరలో పెట్టి అది ఎంతవరకు అయితే ప్రభుత్వం భూమి ఉందో అంతవరకు మనం సైడ్ కాలువ వేయాలి, కానీ మధ్యలో సైడ్ కాలువలు వేస్తే ఎలాగా? ఈ వినుకొండకు పట్టినటువంటి పరిస్థితి చాలా బాధాకరంగా ఉంది. ఏదన్నా మేము అడిగితే అడ్రస్ లేని వాళ్ళ చేత మాట్లాడేయటం, దానికి వ్యంగ్యంగా మాట్లాడేయటం, దానికి అన్పార్లమెంట్ లాంగ్వేజ్ వాడటం, ఎలా పడితే అలా మాట్లాడటం, ఇవన్నీ అది మీరు అది గొప్ప అని మీరు అనుకోవటం. మాట్లాడటం అనేది ఇక్కడ ఉంటారు మాట్లాడేవాళ్ళు. మాట్లాడటం అనేది మీరు మాట్లాడితే అదే చెప్తూనే రామాయణం అని అలా ఉంటుంది. అది కరెక్ట్ కాదని మరొకసారి ఇవన్నీ కూడా సరిచేయండి. రైతులకి అన్ని విధాలా ఆదుకోండి. అన్ని రైతుల బాధలు చెప్పాలంటే ఎరువుల దగ్గర నుంచి, మొక్కల దగ్గర నుంచి, నారు దగ్గర నుంచి, అసలు ఈ తుఫాన్ దగ్గర నుంచి రైతు అతల కుతలమైపోతున్నాడయ్యా. వ్యవసాయం చేయాలంటే రైతు ఎలా అని భయపడే పరిస్థితి ఏర్పరిచింది ఈ ప్రభుత్వం అని మరొకసారి కూడా చెప్పక తప్పట్ల. మరి ఇప్పుడు కన్నా 300 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారంటే ఈ రాష్ట్రంలో మరి ఇంకా మీరు కళ్ళు తెరవట్లేదంటే దానికి మీరు ఒకసారి కూటమి ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇది ఒక విధంగా మెడికల్ కాలేజీ విషయానికి వస్తే పూర్తి స్థాయిలో ఇది కుట్రపూరితమైనటువంటి ఆలోచన చేస్తుంది ఈనాటి కూటమి ప్రభుత్వం. కుట్రపూరితం అంటే అది వాళ్ళ బినామీల పేర్ల ఆ మెడికల్ కాలేజీలు, హాస్పిటల్ సొంతం చేసుకునేదానికి, వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు తీసుకునేదానికి, వాళ్ళ పూర్తి స్థాయిలో వాళ్ళ సొంతం చేసుకునేదానికి పెద్ద కుట్ర జరుగుతుందని ప్రజలు గమనించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఇది చాలా ప్రమాదకరమైనది. ఇవాళ చూడండి మీరు, గతంలో ఆరోగ్యశ్రీ ఏ ఊరు వెళ్ళినా ఎంత బ్రహ్మాండంగా చేశారు. ఆరోగ్యశ్రీ అందుబాటులో ఉంచి ఎన్ని పేదవాడికి ఎవరైనా సరే ఏ కార్పొరేట్ హాస్పిటల్కి పోయినా పేదవాడు గుండె ఆపరేషన్ చేయించుకోవాలంటే అవకాశం కల్పించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కడ కూడా ఆ ఆరోగ్యశ్రీ అనే దాన్ని ఎక్కడ ఒక సెకండ్ కూడా ఆలోచించకుండా చేర్చుకున్నారు. ఇవాళ ఆరోగ్యశ్రీలో మాకు పని వైద్యం చేయమని అడిగితే ప్రతి హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఆరోగ్యశ్రీ డబ్బులే ఇవ్వట్లేదు, ఆరోగ్యశ్రీలో మేము వైద్యం చేయలేము, మీరు డబ్బు కడితేనే మేము వైద్యం చేస్తామని ఈరోజు ప్రతి హాస్పిటల్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ పేదోడికి హార్ట్ ప్రాబ్లం వస్తే ఆయన డబ్బులు పెట్టుకోలేడు. ఇవాళ పేదవాడు డబ్బులు పెట్టుకోలేడు, ఆయన చనిపోవటమేగా. చెప్పండి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఫస్ట్ క్లాస్ అయిన పాలన జరుగుతుంది, బ్రహ్మాండమైన పాలన జరుగుతుందని ఒక పక్క చెబుతున్నారు. ఏంటి మీ పాలన? పేదవాడికి పూర్తి స్థాయిలో సావే శరణ్యమా? వైద్యం చేయించుకోలేనప్పుడు మరి ఆర్ట్ అదేమన్నా ఒక రోజు రెండు రోజులు డబ్బులు ఆయన తెచ్చుకునేదానికి ఎవరన్నా ఇచ్చేదానికి ఏమన్నా సమయం ఉంటుందా? లేదు. హాస్పిటల్ ఏమంటున్నారు, మీరు డబ్బు కడితేనే మేము ఇక్కడ చేర్చుకుంటామంటున్నారు కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నీ. మరి ఏ విధంగా పేదవాడు, మరి పేదవాడికి రక్షణ ఏంటి? వైద్యం అనేది ఎక్కడ ఈ విధంగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి హాస్పిటల్కి వెంటనే ఇమ్మీడియట్లీగా పేదవాడికి ఆపరేషన్ చేయాలన్నా, స్టెంట్ వేయాలన్నా, లేకపోతే కాలు ఇరిగినా, లేకపోతే చెయ్యి ఇరిగినా, ఏ ఒక్క జబ్బు వచ్చినా ఆ జబ్బుకి అన్ని విధాల ప్రభుత్వమే భరించింది. మరి మీరెందుకు ఈ పని చేస్తున్నారనేది మేము ప్రశ్నిస్తున్నాం. అవకాశం వచ్చింది. ఈ మెడికల్ కాలేజీలు, ఈ మెడికల్ కాలేజీల్లో ఉన్న హాస్పిటల్లో ఫ్రీగా ప్రభుత్వం తరపు నుంచి వైద్యం చేయించుకోవచ్చు. ఆ వైద్యం చేయించుకునే దానికి అవకాశం ఉన్నదాన్ని దాన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తానని చెప్తుంటివి. మళ్ళా ఒక పక్కేమో పేదవాళ్ళకి నేను చాలా న్యాయం చేస్తున్నానని చెప్తూ, ఇదా మీరు పేదవాళ్ళకి చేసే న్యాయం? మీరు పేదవాళ్ళకి ఇది న్యాయమా? అన్యాయం చేస్తున్నారు చంద్రబాబు గారు. మీరు ఒకసారి ఆలోచించండి. ఈ ఆరోగ్యశ్రీ పైన ఎంతోమంది ఈ మధ్యకాలంలో చనిపోయే, ఆరోగ్యశ్రీ లేదని చెప్పడంలో ఎందరికో హార్ట్ ప్రాబ్లంలో చనిపోయినటువంటి వ్యక్తులు ఉన్నారని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.